ఈరోజు పెళ్లి రోజు అని విధంగా అనుకుంటూ శారద ఫోటోను చూసి కృష్ణప్రసాద్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక అదే సమయానికి భూమి ఫోటోను చూసిన మీరా కోపంగా, ఏంటండి ఏం చేస్తున్నారు మీరు? తన ఫోటోని ఎందుకు చూస్తున్నారు? ఇప్పుడు మా అన్నయ్యకి చెప్తే ఇక ఈ ఇంట్లో తుఫానే. ఇంకోసారి మీరు తన ఫోటో చూస్తే నేను ఊరుకోను. ఈరోజు మా పెళ్లి రోజు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఈరోజు కూడా తనని చూసుకోకూడదా? అయితే తనకి మనకి ఎలాంటి బంధాలు లేనప్పుడు మీరు అలా చూడకూడదు కదా, అందుకే నేను తప్పేం మాట్లాడాను అని మీరా అంటూ ఉంటుంది. నువ్వెన్ని మాట్లాడినా సరే కానీ ఈరోజు నువ్వు నన్ను ఏమైనా అంటే ఊరుకోను మీరా అని అనగానే ఇక సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం కృష్ణప్రసాద్ మెసేజ్ పెడతాడు. ఆ మెసేజ్ని చూసిన భూమి, ఆంటీ చూసారా, మీకోసం ప్రేమగా మెసేజ్ పెట్టారు, చూడండి చూడండి. అవునమ్మా ఆయన పెడతారు అని శారద చాలా మురిసిపోతూ ఉండగా, సరే అమ్మా కుక్కర్ పెట్టి మర్చిపోయాను అని అంటూ కిచెన్లోకి వెళ్తూ ఉంటే, ఆయన ఆ తలతిక్క చూస్తాడా ఏంటి అని అనుకుంటూ ఉండగా, ఏంటి తైతక్క ఏం చేస్తున్నావు, ఫోన్లో ఏం చూస్తున్నావు? ఏం లేదు ఏం లేదు అని అంటూ చేయి వెనుక వైపు పెట్టుకుంటుంది. ఏం లేదంటున్నావేంటి, ఆ ఫోన్ చూపించు. అది నీ ఫోన్ కాదు కదా, అమ్మ ఫోన్ కదా, మరి అమ్మ ఫోన్లో నువ్వేం చేస్తున్నావు? నేనా ఏం లేదని చెప్తున్నాను కదా, చూపిస్తావా లేదా? నేను చూపించను. తైతక్క చూపించు అని విధంగా అంటూ వెంటనే ఆ ఫోన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంతలోనే అలా భూమిపై అనుకోకుండా పడిపోతాడు. ఇక భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఇవ్వు తై తైతక్క అని అంటూ ఉంటే ఫోన్ని లాక్కోగానే వెంటనే భూమి షాక్ అయిపోతుంది. ఇప్పుడు కానీ ఆ అంకుల్ మెసేజ్ పెట్టింది చూస్తే ఇక అంతే సంగతి, అయ్యో ఏం చేయాలి అని విధంగా అనుకుంటూ వెంటనే ఇక ఆ మెసేజ్ని చూడబోతూ ఉంటాడు. అదే సమయానికి భూమి ఆ ఫోన్ని లాక్కుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఒక చెట్టు దగ్గర కూర్చొని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఆ తలతిక్కలోడు నా మీద పడితే నాకు ఏదో తెలియని స్పర్శ మొదలైంది, అసలు ఎందుకలా అనిపించింది, ఏం జరుగుతుంది అని మనసులో భూమి తనకు తానే అనుకుంటూ అలా గగన్ని ఊహించుకుంటూ ఉంటుంది. మరి
ఇక శారద మాత్రం కృష్ణప్రసాద్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తాడు. శారద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంతలో భూమి అలా పరధ్యానంగా ఉన్న శారద దగ్గరకు వస్తుంది. ఏంటంటే ఏం ఆలోచిస్తున్నారు? అదిగో చూడండి, ఎవరో ఫోన్ చేస్తున్నారు. మీ పెళ్లి మైకంలో పడి మీరు ఫోన్నే మర్చిపోయారు.
ఏంటమ్మా ఆంటీ, మీరు ఇంకా ఆ అంకుల్ గురించే కదా ఆలోచిస్తున్నారు? అర్థమవుతుంది, మీ మొహంలో కనిపిస్తున్న సిగ్గు నాకు తెలుస్తుంది ఆంటీ అనే విధంగా అంటూ ఉంటే చాలా సిగ్గుపడిపోతూ మురిసిపోతూ ఉంటుంది. చూడండి, అదిగో ఫోన్ చేస్తున్నారు, త్వరగా మీరు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడండి. అసలే మీరు ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఎంత కంగారు పడుతున్నారో ఏంటో అనే విధంగా అనగానే వెంటనే ఇక శారద ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. హలో శారద, పెళ్లి రోజు శుభాకాంక్షలు. Thank you అండి అనే విధంగా అంటూ ఉంటే, ఆంటీ ఏంటి చాలా సిగ్గుపడిపోతున్నారు కదా, నిజంగా మీ సిగ్గు చూస్తుంటే నాకే సిగ్గొచ్చేస్తుంది ఆంటీ అనే విధంగా అంటూ ఉంటే అలానే శారద చూస్తూ ఉంటుంది. శారద, ప్రతి పెళ్లి రోజు నాడు నువ్వు నేనిచ్చిన ఆ పచ్చరంగు చీరని కట్టుకుంటావు కదా, ఈరోజు కూడా అలాగే కట్టుకున్నావా అనే విధంగా అలా కృష్ణప్రసాద్ శారదతో మాట్లాడుతూ ఉండగా అంతలో అపూర్వ ఆ మాటలన్నీ వింటుంది. ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కావాలని తలుపు దగ్గర ఉన్న కృష్ణప్రసాద్ చేయిని కావాలని గట్టిగా డోర్ పెడుతుంది. అమ్మా అని గట్టిగా కృష్ణప్రసాద్ అరుస్తాడు. ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏమైందండి, ఏం జరిగిందండి అనే విధంగా ఫోన్లో అంటూ ఉంటే ఫోన్ ఒక్కసారిగా కృష్ణప్రసాద్ ఫోన్ క్రింద పడుతుంది. కానీ ఏం జరిగిందో చెప్పలేకపోతాడు. ఏమైందంటే అంతలా కంగారు పడుతున్నారు, ఏమైంది? ఆయనకి ఏమైందో తెలియదమ్మా, మాట్లాడుతుంటే ఒక్కసారిగా అమ్మ అని గట్టిగా అరిచారు. నాకెందుకో భయంగా ఉందమ్మా, మనం వెంటనే వెళ్ళాలి, పద అమ్మా. కానీ ఆంటీ అక్కడికి వెళ్తే మీ అబ్బాయి ఏమో అమ్మా, ఇప్పుడు అతన్ని చూసేదాకా నాకు ఆయనని చూసేదాకా నాకు మాత్రం కంగారు ఉంటుంది. వెంటనే పదమ్మా, వాడికి తెలియకముందే, వాడు రాకముందే మనం ఇక్కడి నుండి వెళ్ళాలి, అక్కడ ఏం జరిగిందో ఏంటో అనే విధంగా అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ శారద భూమి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అంతలో మీరా వస్తుంది. ఏమైందండి, ఏం జరిగింది, అంతలా అరిచారేంటి అనే విధంగా అనగానే చెయ్యి నుండి రక్తం వస్తూ ఉంటుంది. అయ్యయ్యో, ఇంత రక్తం వస్తుందేంటి, ఏం జరిగిందండి అసలు, మీ మీకేమైంది, ఈ చేతికి ఇంత గాయం ఎలా అయింది అని అంటూ ఉంటే, పరధ్యానంగా ఉంటే ఇదిగో ఇలాంటి సంఘటనలే ఇంట్లో చోటు చేసుకుంటాయి, కాబట్టి పరధ్యానం మరిస్తే ఇప్పుడు ఇలా జరిగేదా అని అపూర్వ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ కోపంగా చూస్తూ ఉంటాడు. నేను ఇప్పుడు శారదతో మాట్లాడిన మాటని నేను బయట చెప్పలేను, అలా అని నువ్వు ఇలా చేసావని నేను బయట కూడా చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నాను అని తనకు తానే కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆటో ఆటో అని శారద ఆపుతుంది. ఇక వెంటనే అక్కడి నుండి భూమి, శారద ఇద్దరు కూడా హరిచంద్ శరత్చంద్ర ఇంటికి బయలుదేరతారు. అక్కడికి వెళ్ళాక మనల్ని చూస్తే గొడవ అవుతుందో ఏమో అంటే నాకే కంగారుగా ఉంది. ఏం కాదమ్మా, ఆయన ఎప్పుడూ అలా అరవలేదు, ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, నాకు చాలా కంగారు ఇస్తుంది. ఏం కాదంటీ, మీరేం కంగారు పడకండి, అంకుల్కి ఏం కాదు, మీరు నిశ్చింతగా ఉండండి అని ఈ విధంగా భూమి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర క్రిందికి వస్తాడు. ఏం జరిగింది, ఏమైంది అనే విధంగా అంటూ అలా క్రిందికి రాగానే కృష్ణప్రసాద్ చేతికి ఉన్న గాయాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం జరిగింది చెల్లమ్మ? ఏమో అన్నయ్య, నాకు తెలీదు. ఆయనను చూసేసరికి ఇదిగో ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. ఏం జరిగింది? అనుకోకుండా తలుపులో నా చేయి పెట్టాను బావగారు, సరిగా చూసుకొని ఉంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదా? ఇంట్లో అందరూ కూడా కంగారు పడుతున్నారు. సరేలే తగ్గిపోతుందిలే అని కృష్ణప్రసాద్ అంటాడు. వెంటనే మీరా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఎవరితోనైతే మాట్లాడకూడదని అనుకుంటున్నానో పదే పదే వాళ్ళతోనే మాట్లాడుతున్నావు. అసలు శాశ్వత పరిష్కారము కనుక్కోవాలి, అప్పుడు ఇక ఎలాంటి సమస్య ఉండదు అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర ఇంటి దగ్గర భూమి, శారద ఇద్దరు దిగుతారు. ఇక వెంటనే పద అమ్మ భూమి అని అంటూ అలా శారద భూమి ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉండగా ఒక్కసారిగా అపూర్వ చూసి షాక్ అయిపోతుంది. ఆగు అక్కడే, ఎక్కడికి వస్తున్నావు అనే విధంగా అనగానే భూమి, శారద ఇద్దరు ఆగిపోతారు. ఇక శరత్చంద్ర మాత్రం భూమిని చూసి సైలెంట్గా ఉండిపోతాడు. ఏం మాట్లాడరేంటండి, ఇలా మౌనంగా బండరాయిలా నిల్చున్నారేంటి? ఈ ఇంటికి ఎవరొస్తున్నారో అర్థమవుతుందా? రానివ్వు అపూర్వ అని శరత్చంద్ర అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈయనకేమైంది, ఇలా ఎందుకు ఈయన మాట్లాడుతున్నారు అనే విధంగా అనుకుంటూ అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక అపూర్వ చాలా సంబరపడిపోతూ వెంటనే ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే, తను ఈ ఇంట్లో అడుగు పెడితే మాత్రం నేను ఈ ఇంట్లో ఉండను అని అపూర్వ అనగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు మీకు ఏమైందండి? మీకేమవుతుందో మీకేనా అర్థమవుతుందా? తనని ఇంట్లోకి రమ్మంటున్నావేంటి? తనని కాదు, ఆ పక్కన ఉన్న ఆ అమ్మాయిని ఇంట్లోకి రమ్మని చెప్తున్నాను అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అపూర్వ అలానే చూస్తూ ఉండిపోతుంది.
ఇక మొదటిసారిగా భూమి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా ఇంట్లో అడుగు పెట్టగానే ఏదో తెలియని స్పర్శ శరత్ చంద్రకు తాకినట్టుగా అనిపిస్తుంది. అలానే భూమిని బిత్తరపోయి చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, రాబోతున్న అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.